నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో సలహాల కోసమే పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. అలాగే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనము కూడా లభిస్తుంది. వేరువేరు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీ పేరు మీద దేవాలయంలో శ్రీ సూక్త పారాయణం నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. దగ్గర వ్యక్తుల యొక్క అనుబంధాలు ఆప్యాయతల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి చర్చలు నిర్వర్తించుకునే సందర్భంలో ఒత్తిడి ఏర్పడుతుంది. వాటిని తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు అనుకోనటువంటి ప్రయాణాలు చేపట్టవలసిన సందర్భాలుంటుంటాయి. వేరువేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాదుల్లో కాస్త విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని తగ్గించుకోవాలి. మనస్పర్ధల వలన ఒత్తిడి ఏర్పడుతుంది. రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. అప్పుల భారాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచక అంగారక స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు ప్రయాణపరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో అనుకున్న పనులు పూర్తి అవుతాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. షేర్లు పెట్టుబడుల విషయాల్లో అనుకున్న లాభాలను పొందలేకపోతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. సింహరాశి వార్లకు సంఘంలో గౌరవాలు పెరుగుతుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసుకుంటుంటారు. రాజకీయ నాయకుల యొక్క వేరువేరు సలహాలు సహకారాలు కోరుకుంటూ ఉంటారు. నూతనమైనటువంటి పనులు చేపట్టే ఆలోచనలో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు కుటుంబ సభ్యుల యొక్క సమస్యలను అర్థం చేసుకొని సహకరించేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. కష్టమైనటువంటి పనులు చేపట్టడం, వాటిని నిదానంగా పూర్తి చేసేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. ఇక విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి సమావేశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు కార్యక్రమాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. సంఘ పరిచయాలు వృధా చేసుకోకూడదు. రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి, ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మార్పులు చేర్పులకు ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. స్త్రీల యొక్క సహకారం వలన కుటుంబ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు మంచి మంచి విషయాలను వినే అవకాశాలుంటుంటాయి. నూతనమైనటువంటి ఉత్సాహంతో పనిచేస్తుంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి సమావేశాలను నిర్వహించుకునే ప్రయత్నం చేస్తుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేయండి. మకర రాశి వార్లకు స్నేహితులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆవేశంతో వ్యవహరించకూడదు. సమయస్ఫూర్తితో సమస్యలను అధిగమిస్తుంటారు. నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ గురు స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో మాట విలువను కోల్పోకుండా జాగ్రత్త పడండి. చిన్న చిన్న అవమానాలు, ఆరోపణలు ఉంటుంటాయి. ముందు జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వాటిని అధిగమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వలన కొన్ని వ్యాపారాలు ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తుంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో చర్చలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.